మనతో మనం, మనంగా మనం. See your self. కళ్ళు తెరిస్తే లోకం కనిపిస్తుంది, మాయ కనిపిస్తుంది. కళ్ళు మూసుకుంటే మనల్ని మనం చూడగలుగుతాం. babaji ఇచ్చిన purpose realization, self realization, awareness, ఈ రెండు ఇచ్చారు ఆయన.
Babaji నమః.
Live in the moment.
Om Siddhakriya Babaji నమః.
క్రియాశీలత్వం, సిద్ధత్వం, ఈ రెండు అందించే శక్తి పేరే babaji, Mahavatar Babaji.
Siddhakriya Babaji నమః. ఓం సిద్ధక్రియా babaji నమః.
నాకు నాకు నీకు మధ్య దూరం లేదు అంటారు babaji. హృదయపూర్వకంగా మనం ఆహ్వానించుకుంటే
ఓం సిద్ధక్రియా babaji నమః.
మన ముందే, మన పక్కనే, మనతోనే ఆయన ఉన్నారు, ఉంటారు.
ఓం సిద్ధక్రియా babaji నమః.
శ్వాస మీద ధ్యాస అంటే ప్రాణాయామ క్రియని అనుభూతించటం, శ్వాసతో కలిసి ప్రయాణం చేయటం. రెండవది ప్రేమతత్వం. మన మూలతత్వం ప్రేమ, ప్రేమ, ప్రేమ.
ఓం సిద్ధక్రియా babaji నమః.
దానికి దూరం అవటం వల్లే భయము, బాధ, సంకోచము, సంఘర్షణ ఇవన్నీ
సిద్ధక్రియా babaji నమః.
వ్యక్తిలో పెరుగుతున్నాయి. ఒకసారి ఆ అమర గురు శక్తితో కలిస్తే, ఆ శక్తిని మన లోపల ఉంది అని గ్రహిస్తే
ఓం సిద్ధక్రియా babaji నమః.
అక్కడి నుంచి మొదలవుతుంది అంతర్యాణం, ఆత్మాయణం. ఎక్కడో లేరు ఆయన, మీ హృదయం పీఠం మీదే ఉన్నారు. రూపాతీతంగా, గుణాతీతంగా ఉన్న శక్తి ఆయనది.
ఓం సిద్ధక్రియా babaji నమః.
మనం ఎలా రూపం ఇస్తే ఆ రూపంగా మారతారు. మనం ఎలా గుర్తించగలిగితే ఆ గుర్తింపుకు తగిన రూపంగా ఆయన మారతారు. Live in the moment as you are,
Om Siddhakriya Babaji నమః.
beyond gender, beyond status.
Om Siddhakriya Babaji నమః.
Babaji అంటే జ్యోతి స్వరూపం, కాంతి. లాహిరి మహాశయులకు కలిసిన తర్వాత రెండవసారి ఆయన దర్శనం ఇచ్చినది కాంతి రూపంలోనే, జ్యోతి రూపంగా ఆయన ఏర్పాటు చేసిన గదిలోకి వచ్చి భౌతికంగా మారి సందేశం ఇచ్చారు.
సిద్ధక్రియా బాబాజీ నమః.
Second meet in the form of light.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః.
బాహ్య జ్యోతి, ఆత్మజ్యోతి. మన అంతరాత్మలో కాంతిని గుర్తించగలిగితే అదే మహావతార్, అదే బాబాజీ. ఎస్,
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః.
అర్హులుగా మారదాం. దేహమాయ, మనోమాయ, కాలమాయ,
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః.
కలిమాయ, వీటి నుంచి కొంచెం మనం పక్కకు రాగలిగితే, మనం మనంగా ఉండగలిగితే, అసలు మనంగా, we all are beings, human beings.
సిద్ధక్రియా బాబాజీ నమః.
అహింసను తోడు తీసుకుని ఆత్మస్థితిని దర్శించుకుంటూ అహం బ్రహ్మాస్మి ఈ భావాన్ని కనుక మనం గుర్తించగలిగితే భయం ఎవరికి, బాధ ఎవరికి, కష్టం ఎవరికి?
సిద్ధక్రియా బాబాజీ నమః.
శరీరానికి ఉంటుందేమో కానీ మనకుండదు. మరణం ఎవరికి? శరీరానికి వస్తుందేమో కానీ మనకి రాదు.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః.
అదే సిద్ధత్వం, అదే సిద్ధ పురుషుడి నుంచి దొరికే సందేశం. లౌకిక విజయాలు విజయాలు కావు, లౌకిక విజయాలు విజయాలు కావు అంటారు ఆయన.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః.
నేను నువ్వు జయించగలిగితే, బాహ్యాత్మగా ఉన్న నువ్వు అంతరాత్మగా గుర్తించి ఈ బాహ్యాత్మను నీ ఆధీనంలో ఉంచుకోగలిగితే, you are also avatar, you are also Maha avatar.
సిద్ధక్రియా Babaji
Beautiful moment. Feel, feel, capture the feeling. ఈ క్షణంలో మీకొచ్చిన ఆ అనుభూతిని గుర్తించి గ్రహించండి.
సిద్ధక్రియా బాబాజీ నమః.
ఈ సాయంత్రం మనం ఆ అమరగురు శక్తిని, తత్వాన్ని, ఆదేశాన్ని, సందేశాన్ని గ్రహించటం కోసం కలుసుకున్నాం. అమరత్వం, గురుతత్వం
సిద్ధక్రియా బాబాజీ నమః.
రెండూ కలగలిసి ఉన్న స్థితి babaji, మహావతార్ బాబాజీది. ఒక్కొక్క గురువు ఒక్కొక్క పాత్రను, ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తారు. కానీ babaji, Mahavatar Babaji మొదట సాయినాథుడిగా సాయిబాబా అనే పేరుతో షిరిడీలో అరవై సంవత్సరాలకు పైగా ఒక స్థితిని నేర్పించారు.
సిద్ధక్రియా బాబాజీ
ముందు ఫిజికల్ లెవెల్, మెంటల్ లెవెల్లో మార్పులు కావాలి కనుక
సిద్ధక్రియా
ఆయన శ్రద్ధ, సబూరి అనే రెండు అంశాలు నేర్పించి ఆ తర్వాత వారు దేహాతీతంగా వెళ్ళిపోయారు. అంతకుముందు నుంచి ఉంటున్నా కూడా ఆ తర్వాత మరొక రూపం, మరొక నామం విశ్వంలోకి రావటం మొదలుపెట్టింది.
బాబాజీ నమః.
సాయిబాబా శరీరం వదిలిపెట్టి శరీరాన్ని పక్కన పడేసి తాను తానుగా మారి విశ్వంలోకి వచ్చి వంద సంవత్సరాలైంది. ఈ మధ్యకాలంలోనే
సిద్ధక్రియా బాబాజీ
babaji అనే నామం, babaji అనే ఒక రూపం ప్రపంచానికి అందుతోంది. Every minute, every moment is powerful.
సిద్ధక్రియా బాబాజీ
ఎవరైతే ఆ నామరూపాలను ఆధారం చేసుకుని ఆ నామ ఆ నామరూపాలకు అతీతంగా మనం జీవించటం మొదలు పెడతామో, వాటిని ఆధారం చేసుకోవాలి. వాటిని దాటి మనం మనంగా మారి జీవిస్తే ప్రతి క్షణం మన పక్కనే, మన ముందే, మనలోనే ఆయన ఉన్నారు ఉన్నారు. Beautiful moment now. I wish I wish all of you
సిద్ధక్రియా Babaji నమః.
best of best. ఈ అవకాశాన్ని మనం ఒక సందర్భంగా, ఈరోజు babaji జన్మదినం అనేది ఒక మాట, కానీ ఆయనకి జన్మ లేదు, మరణము లేదు, ఆయనకి ఏది లేదు.
సిద్ధక్రియా
ఎలాగైతే సాయినాథుడు అయోనిజుడిగా షిరిడి నేల మీద ప్రవేశించారో, ఒక శరీరం ద్వారా కార్యాలు చేశారు, ఆ శరీరాన్ని అక్కడే వదిలి వెళ్ళారు. కానీ ఆయన ఎక్కడున్నారు అంటే అంతకుముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అలాగే బాబాజీకి జన్మ లేదా మరణం రెండు. జన్మించాము అంటే మరణించాలి,
నమః.
babaji అంటే నా అనుభవంలో ప్రకటన, మేనిఫెస్టేషన్. ఎక్కడ ఎవరు అర్హులై ఉంటారో అక్కడ మేనిఫెస్ట్ అయిపోతారు.
Siddhakriya Babaji నమః.
ఆయన లీల, ఆయన శక్తి అలాంటిది నా అనుభవంలో. కాబట్టి హీఈస్ హీరింగ్ అస్. ఇప్పుడు ఈ క్షణంలో మనల్ని ఆయన చూస్తున్నారు, వింటున్నారు, ఏదో మనకి సందేశం ఇవ్వాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎందుకంటే మనం కలికాలంలో ఉన్నాం
సిద్ధక్రియా బాబాజీ నమః.
కాబట్టి రకరకాల కర్మలు మీద పడుతూ ఉంటాయి. కానీ babaji లాంటి జగద్గురువుని, మహా అవతారిని, అవతారాలకే అవ అవతారం, దివ్యావతారం, మహా అవతారం, ఆయన కనుక ఆయన తత్వంలో కనుక మనం ఉండగలిగితే నథింగ్ is impossible, అసాధ్యం లేదు.
సిద్ధక్రియా బాబాజీ నమః.
సంకల్పం తీసుకోండి ఈ క్షణం నుంచి, తండ్రి నువ్వు నాకు తోడుగా ఉండు, నన్ను నడిపించు, ఈ కలిమాయ నుంచి బయటపడేసి నువ్వు నాకు తోడుగా ఉన్నావు అన్న అనుభవాన్ని నాకు ఇచ్చి బలపరిచి నాకు మీ మీ తత్వంలో నడిచే శక్తిని ప్రసాదించు తండ్రి అని కోరుకుందాం అందరం కూడా.
సిద్ధక్రియా బాబాజీ నమః.
He is ready to help us.
Siddhakriya Babaji నమః.
He is available here. మీ అందరికీ కూడా మనతో మనం, మనంగా మనం, సీ your self. కళ్ళు తెరిస్తే లోకం కనిపిస్తుంది, మాయ కనిపిస్తుంది. కళ్ళు మూసుకుంటే మనల్ని మనం చూడగలుగుతాం. babaji ఇచ్చిన purpose realization, self realization, awareness, ఈ రెండు ఇచ్చారు ఆయన.
సిద్ధక్రియా బాబాజీ నమః.
Live in the moment.
Om Siddhakriya Babaji నమః.
క్రియాశీలత్వం, సిద్ధత్వం, ఈ రెండు అందించే శక్తి పేరే babaji, Mahavatar Babaji.
సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః.
నాకు నాకు నీకు మధ్య దూరం లేదు అంటారు babaji.
హృదయపూర్వకంగా మనం ఆహ్వానించుకుంటే
Om Siddhakriya Babaji Namaha.
మన ముందే, మన పక్కనే, మనతోనే ఆయన ఉన్నారు, ఉంటారు.
Om Siddhakriya Babaji Namaha.
శ్వాస మీద ధ్యాస అంటే ప్రాణాయామ క్రియని అనుభూతించటం, శ్వాసతో కలిసి ప్రయాణం చేయటం. రెండవది ప్రేమతత్వం. మన మూలతత్వం ప్రేమ, ప్రేమ, ప్రేమ.
Om Siddhakriya Babaji Namaha.
దానికి దూరం అవటం వల్లే భయము, బాధ, సంకోచము, సంఘర్షణ ఇవన్నీ
Om Siddhakriya Babaji Namaha.
వ్యక్తిలో పెరుగుతున్నాయి. ఒకసారి ఆ అమర గురు శక్తితో కలిస్తే, ఆ శక్తిని మన లోపల ఉంది అని గ్రహిస్తే
Om Siddhakriya Babaji Namaha.
అక్కడి నుంచి మొదలవుతుంది అంతర్యాణం, ఆత్మాయణం. ఎక్కడో లేరు ఆయన, మీ హృదయం పీఠం మీదే ఉన్నారు. రూపాతీతంగా గుణాతీతంగా ఉన్న శక్తి ఆయనది.
Om Siddhakriya Babaji Namaha.
మనం ఎలా రూపం ఇస్తే ఆ రూపంగా మారతారు. మనం ఎలా గుర్తించగలిగితే ఆ గుర్తింపుకు తగిన రూపంగా ఆయన మారతారు. Live in the moment as you are,
Om Siddhakriya Babaji Namaha.
beyond gender, beyond status.
Om Siddhakriya Babaji Namaha.
Babaji అంటే జ్యోతి స్వరూపం, కాంతి. లాహిరి మహాశయులకు కలిసిన తర్వాత రెండవసారి ఆయన దర్శనం ఇచ్చినది కాంతి రూపంలోనే, జ్యోతి రూపంగా ఆయన ఏర్పాటు చేసిన గదిలోకి వచ్చి భౌతికంగా మారి సందేశం ఇచ్చారు.
Siddhakriya Babaji Namaha.
Second meet in the form of light.
Om Siddhakriya Babaji Namaha.
బాహ్య జ్యోతి, ఆత్మజ్యోతి. మన అంతరాత్మలో కాంతిని గుర్తించగలిగితే అదే మహావతార్, అదే బాబాజీ. ఎస్,
Om Siddhakriya Babaji Namaha.
అర్హులుగా మారదాం.
దేహమాయ, మనోమాయ, కాలమాయ, కలిమాయ,
Siddhakriya Babaji
వీటి నుంచి కొంచెం మనం పక్కకు రాగలిగితే, మనం మనంగా ఉండగలిగితే, అసలు మనంగా, we all are beings, human beings.
Siddhakriya Babaji
అహింసను తోడు తీసుకుని ఆత్మస్థితిని దర్శించుకుంటూ అహం బ్రహ్మాస్మి ఈ భావాన్ని కనుక మనం గుర్తించగలిగితే భయం ఎవరికి, బాధ ఎవరికి, కష్టం ఎవరికి? శరీరానికి ఉంటుందేమో కానీ మనకుండదు. మరణం ఎవరికి? శరీరానికి వస్తుందేమో కానీ మనకి రాదు. అదే సిద్ధత్వం, అదే సిద్ధ పురుషుడి నుంచి దొరికే సందేశం.
Siddhakriya Babaji
లౌకిక విజయాలు విజయాలు కావు, లౌకిక విజయాలు విజయాలు కావు అంటారు ఆయన. నేను నువ్వు జయించగలిగితే, బాహ్యాత్మగా ఉన్న నువ్వు అంతరాత్మగా గుర్తించి ఈ బాహ్యాత్మను నీ ఆధీనంలో ఉంచుకోగలిగితే, you are also avatar, you are also Maha Avatar.
Siddhakriya Babaji Babaji.
Beautiful moment. Feel, feel, capture the feeling. ఈ క్షణంలో మీకొచ్చిన ఆ అనుభూతిని గుర్తించి గ్రహించండి.
Siddhakriya
ఈ సాయంత్రం మనం ఆ అమరగురు శక్తిని, తత్వాన్ని, ఆదేశాన్ని, సందేశాన్ని గ్రహించటం కోసం కలుసుకున్నాం. అమరత్వం, గురుతత్వం
Siddhakriya
రెండూ కలగలిసి ఉన్న స్థితి babaji, Mahavatar Babaji. ఒక్కొక్క గురువు ఒక్కొక్క పాత్రను, ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తారు. కానీ babaji, Mahavatar Babaji మొదట సాయినాథుడిగా సాయిబాబా అనే పేరుతో షిరిడీలో అరవై సంవత్సరాలకు పైగా ఒక స్థితిని నేర్పించారు.
Siddhakriya
ముందు ఫిజికల్ లెవెల్, మెంటల్ లెవెల్లో మార్పులు కావాలి కనుక
Siddhakriya
ఆయన శ్రద్ధ, సబూరి అనే రెండు అంశాలు నేర్పించి ఆ తర్వాత వారు దేహాతీతంగా వెళ్ళిపోయారు. అంతకుముందు నుంచి ఉంటున్నా కూడా ఆ తర్వాత మరొక రూపం, మరొక నామం విశ్వంలోకి రావటం మొదలుపెట్టింది. సాయిబాబా శరీరం వదిలిపెట్టి, శరీరాన్ని పక్కన పడేసి తాను తానుగా మారి విశ్వంలోకి వచ్చి వంద సంవత్సరాలైంది. ఈ మధ్యకాలంలోనే
Siddhakriya
babaji అనే నామం, babaji అనే ఒక రూపం ప్రపంచానికి అందుతోంది. Every minute, every moment is powerful.
Siddhakriya
ఎవరైతే ఆ నామరూపాలను ఆధారం చేసుకుని ఆ నామ ఆ నామరూపాలకు అతీతంగా మనం జీవించటం మొదలు పెడతామో, వాటిని ఆధారం చేసుకోవాలి. వాటిని దాటి మనం మనంగా మారి జీవిస్తే ప్రతి క్షణం మన పక్కనే, మన ముందే, మనలోనే ఆయన ఉన్నారు ఉన్నారు. Beautiful moment now. I wish I wish all of you
Siddhakriya
best of best.
నమః.
ఈ అవకాశాన్ని మనం ఒక సందర్భంగా, ఈరోజు babaji జన్మదినం అనేది ఒక మాట, కానీ ఆయనకి జన్మ లేదు, మరణము లేదు, ఆయనకి ఏది లేదు.
సిద్ధక్రియా
ఎలాగైతే సాయినాథుడు అయోనిజుడిగా షిరిడి నేల మీద ప్రవేశించారో, ఒక శరీరం ద్వారా కార్యాలు చేశారు, ఆ శరీరాన్ని అక్కడే వదిలి వెళ్ళారు. కానీ ఆయన ఎక్కడున్నారు అంటే అంతకుముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అలాగే బాబాజీకి జన్మ లేదా మరణం రెండు, జన్మించాము అంటే మరణించాలి.
నమః.
babaji అంటే నా అనుభవంలో ప్రకటన, మేనిఫెస్టేషన్. ఎక్కడ ఎవరు అర్హులై ఉంటారో అక్కడ మేనిఫెస్ట్ అయిపోతారు.
సిద్ధక్రియా
ఆయన లీల, ఆయన శక్తి అలాంటిది నా అనుభవంలో. కాబట్టి హీఈస్ హీరింగ్ అస్. ఇప్పుడు ఈ క్షణంలో మనల్ని ఆయన చూస్తున్నారు, వింటున్నారు, ఏదో మనకి సందేశం ఇవ్వాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎందుకంటే మనం కలికాలంలో ఉన్నాం
నమః.
కాబట్టి రకరకాల కర్మలు మీద పడుతూ ఉంటాయి. కానీ babaji లాంటి జగద్గురువుని, మహా అవతారిని, అవతారాలకే అవ అవతారం, దివ్యావతారం, మహా అవతారం, ఆయన కనుక ఆయన తత్వంలో కనుక మనం ఉండగలిగితే నథింగ్ is impossible, అసాధ్యం లేదు. సంకల్పం తీసుకోండి ఈ క్షణం నుంచి, తండ్రి నువ్వు నాకు తోడుగా ఉండు, నన్ను నడిపించు, ఈ కలిమాయ నుంచి బయటపడేసి నువ్వు నాకు తోడుగా ఉన్నావు అన్న అనుభవాన్ని నాకు ఇచ్చి బలపరిచి నాకు మీ మీ తత్వంలో నడిచే శక్తిని ప్రసాదించు తండ్రి అని కోరుకుందాం అందరం కూడా. He is ready to help us. He is available here.
నమః.
మీ అందరికీ కూడా thank you, thank you, thank you. I love you, I love you all of you. మెల్లగా రెండు చేతులు కళ్ళ మీద పెట్టుకుని మెల్లిగా మెల్లిగా కళ్ళు తెరవండి. ఒక్కసారే ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు ఒక్కసారే కళ్ళు తెరవకూడదు. మెల్లిగా కళ్ళు తెరిచి బయటికి రండి. ఓం సిద్ధక్రియా babaji నమః. Thank you, thanks to all of you. Thank you.